Authenticity of this we don't know. 2021.
ఇది ఒకసారి రాసుకోండి.
Kent City, KNT. ఏదో వేరే కంట్రీ.
పేషెంట్ ఉన్నారా వెళ్ళిపోయారా?
MBBS. Ultrasound fetal. Name of the fetal Pandu.
నేను చెప్పాను.
అది వీళ్ళకి అటాచ్.
అదే, ఇదే ఇదే ఇదే.
They are attached to this.
Yes.
ఉంది పాము సిస్టర్.
Okay. Have tie up with this lab, right?
Yeah, కానీ అంటే కన్ఫర్మేషన్ లేదు.
Antenatal registration fee.
అమ్మా.
ANC registration అంటే ఇది. How do they collect the fee?
Yeah, fee details తీసుకున్నాను.
ఇట్లా ఎవరున్నారమ్మా sister?
Sister.
Call one of the
sister ఇక్కడ.
సిస్టర్ పైన పోయింది.
పర్టికులర్స్ అట్లా డిస్ప్లే చేస్తాను.
There's no mention of MTP here.
అది మెడికల్ టర్మినేషన్ చేయాలి.
దానికి మనం ఏమి అంటే మనం 12 వీక్స్లో ఉన్న వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఉంటుంది.
24 weeks.
24 weeks ఉన్న వాళ్ళకి ఒక, అంటే టైప్ ఏ, టైప్ బి ఇస్తాము.
Okay okay.
వీళ్ళకి టైప్ ఏ, టైప్ బి లేదు, టైప్ బి కూడా లేదు certificate.
Okay. Not admitting, inform Nirmala, she's theatre in charge today.
List ఒకటి ప్రింట్ కావాలి.
ఏది madam?
List print.
Status.
MTP list ఉంది కదా మన దగ్గర సెంటర్స్, ఆ లిస్ట్ ఒక ప్రింట్ కావాలి.
అవును. తీసుకొస్తాను. డయాగ్నోస్టిక్ సెంటర్ పోయి తీసుకొస్తాను.
HOD gynaecology.
ఒకసారి ఇటు చెప్పు, మేడం మాట్లాడుతున్నారు. షాప్లో.
మీరు కూడా ఇంటి పేరు?
ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నావు ఇక్కడ?
3 ఇయర్స్ అవుతుంది.
ఏ షిఫ్ట్ నీది?
ఈరోజు మార్నింగ్ షిఫ్ట్, నిన్న కూడా మార్నింగ్
నిన్న వీక్ అంతా మార్నింగ్.
5 వరకు ఉన్నాం. ఈ 5 o'clock వరకు ఈ తిమ్మాపురం శ్రీలత అనే వాళ్ళు, ధనవత్ సుజాత అనే వాళ్ళు వచ్చి అడ్మిట్ అయ్యారు.
వచ్చిర్రు మేడం.
ఇద్దరు ఇద్దరు వచ్చి అడ్మిట్ అయ్యారు.
వాళ్ళు వచ్చిర్రు.
దేనికోసం అడ్మిట్ అయ్యారు?
స్టమక్ పెయిన్ అని వచ్చింది మేడం.
ఎవరు?
శ్రీలత అని ఇద్దరు పెయిన్ అని వచ్చిర్రు మేడం. అయితే చూసినాం లోపల, ఆమెకు ఆల్రెడీ బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ అవుతుంటే చూసినాం. లేదు మేడం, వేరే వచ్చింది.
ఏడున్నారు ఇప్పుడు మీరు?
అయితే ఈ శ్రీలత అన్నట ఆమె ఉదయం వచ్చింది అడ్మిషన్.
లోపలికి లోపలికి రండి.
ఉదయం వచ్చింది.
తర్వాత ఈమె సుజాత
ఈ గాయత్రి హాస్పిటల్,
సుజాత కూడా ఉదయం వచ్చింది.
ఉదయం వచ్చింది.
గాయత్రి హాస్పిటల్ లోపలికి రండి.
ఇద్దరు ఏం కంప్లైంట్స్తో వచ్చారు?
గల్లీలో
స్టమక్ పెయిన్ అని వచ్చింది మేడం. ఇట్లా పట్టుకొని వచ్చిర్రు వాళ్ళు.
ఎవరు?
శ్రీలత, ఈమె సుజాత. పెయిన్ వస్తుందని అంటే ఇంకా మేము అడ్మిట్ చేసుకున్నాం మేడం.
ఎవరితో వచ్చారు? ఎవరితో వచ్చారు?
వాళ్ళ హస్బెండ్.
ఇద్దరు కూడా హస్బెండ్తో.
హస్బెండ్.
ఏం చేశారు మరి బ్లీడింగ్ అయితే?
బ్లీడింగ్ అవుతుంటే చూసినాం మేడం. చూస్తే ఆమెకు సార్ చూసారు, నేను కూడా చూసాను మేడం.
ఎవరు, మీరు చూసారా? సార్ అంటే సార్ శివకుమార్ సార్.
శివకుమార్.
ఇద్దరిని సార్ చూసారు ఫస్ట్.
ఫస్ట్ వచ్చిర్రు మేడం వాళ్ళు. వచ్చినప్పుడు సార్ లేరు, మేము చూసినాను నేను. చూసి ఇట్లా స్టమక్ పెయిన్ వస్తుందని చెప్తే సార్ వచ్చిర్రు.
మీరు చూసారు.
ఈమె శ్రీలత అన్నట ఆమెకి ఎంతమంది పిల్లలు?
థర్డ్ ప్రెగ్నెన్సీ, రెండు నార్మల్ ఆపరేషన్, రెండు ఆపరేషన్.
థర్డ్ ఆపరేషన్.
డాక్టర్ గారు 100 కూడా వేస్తారు.
ఇక్కడ చెకప్ ఎక్కడ చేయించుకుంటుంది మీరు ఫస్ట్ నుంచి?
ఫస్ట్ నుంచి తెలియదు మేడం. ఉప్పల అని చెప్పిండు వాళ్ళ హస్బెండ్.
ఉప్పల్.
ఉప్పల.
నువ్వు సీజ్ చేస్తాను. ఇది కూడా అవుతుంది కదా.
లోకము తెలియని.
వచ్చినప్పుడు
రిజిస్టర్డ్ అయ్యిందని జరిగించింది.
దీంట్లో తీస్తున్నారు లోపల.
అదేవిధంగా మా డిఎంఎన్హెచ్ఓ దగ్గర నుంచి కూడా మాకు డిఎంఎన్హెచ్ఓ దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. గాయత్రి హాస్పిటల్లో ఇద్దరికి అబార్షన్ చేశారు, వాళ్ళ మీద కంప్లైంట్ బుక్ అయ్యిందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ రాగానే మేము గాయత్రి హాస్పిటల్కి అనేది విజిట్ చేశాము. అలాంగ్ విత్ మన doctor Malathi madam, gynaecology HOD of మన జీజీహెచ్ భువనగిరి. అయితే ఇక్కడ ఇద్దరు పేషెంట్లు ఎవరెవరు అంటే తిమ్మాపురం శ్రీలత వైఫ్ ఆఫ్ శ్రీనివాస్, తన ఏజ్ 27 ఇయర్స్, వీరవల్లి మండలము. ఇంకోరు Dhanavath Sujatha wife of Ramesh, 24 years age, పెద్ద తాండ, తుర్కపల్లి మండలం. సో వీళ్ళిద్దరి మీద కంప్లైంట్ రిజిస్టర్డ్ అయ్యింది. అయితే శ్రీలత వచ్చేసి తనకి కడుపులో నొప్పి అని చెప్పేసి ఇక్కడ అడ్మిట్ అవ్వడం జరిగింది. ఓవర్ బ్లీడింగ్ అయ్యింది. అయితే నైట్ 10:30కి వీళ్ళకు ఈమెకి అబార్షన్ చేశామని చెప్పేసి ఇక్కడ స్టాఫ్ వాళ్ళు చెప్తున్నారు. తర్వాత ఈమె మన సుజాత వచ్చేసి తను మార్నింగ్ 10 AMకి అడ్మిట్ అయ్యారు. వామిటింగ్స్, మోషన్స్, తర్వాత కడుపులో నొప్పి అని చెప్పేసి అడ్మిట్ అయ్యారు. వీళ్ళు కూడా నైట్ 10:30 ఆ మధ్య 9 గంటలకి అట్లా ఈమెకి అబార్షన్ చేయడం జరిగిందనమాట.
9 గంటలకి తనకి అదే అబార్షన్ చేయడం జరిగిందని కింద ప్రాథమిక విచారణలు చేసుకున్నప్పుడు కింద స్టాఫ్ వాళ్ళు చెప్పారన్నమాట, ఇద్దరు ఏఎన్ఎంస్. సో మళ్ళీ మేము పేషెంట్ వాళ్ళ దగ్గర విచారణకు వచ్చినప్పుడు మాత్రము సుజాత అనేట ఆమెనేమో నేను కింద పడి నాకు ఓవర్ బ్లీడింగ్ అవ్వడం వల్ల నాకు ఏం జరిగిందో ఏమో నాకు తెలియదు అని తను పేషెంట్ చెప్పడం అనేది జరిగింది. ఇంకొకళ్ళు తను ఈమె శ్రీలత చెప్పడం జరిగింది. తర్వాత ధనావత్ సుజాత వచ్చేసి నాకు అసలు ప్రెగ్నెంటే కాదు, నేను నాకు వామిటింగ్స్ మోషన్స్ అయినాయి కాబట్టి నేను ఇక్కడ అడ్మిట్ అయ్యాను అంతే, ఇంకా నాకేం కాలేదని వీళ్ళు సుజాత వాళ్ళు చెప్తున్నారు. అయితే మాకు కింద స్టాఫ్ దగ్గర విచారణ మేము ఎంక్వైరీ చేసినప్పుడు మాత్రము ఇద్దరికి అబార్షన్ చేశారని మాత్రం చెప్పారు క్లియర్ కట్గా. అది కూడా డాక్టర్ శివకుమార్ చేశారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
పర్మిషన్ ఉందా మేడం అసలు? అసలు హాస్పిటల్ పర్మిషన్ ఉందా?
హాస్పిటల్కి రిజిస్ట్రేషన్ ఉంది అండి. కాకపోతే ఓనర్ వచ్చేసి డాక్టర్ గాయత్రి ఉన్నారు. అందులో డాక్టర్ రమ్య, డాక్టర్ అఖిల్ అనే వ్యక్తుల మీద హాస్పిటల్ రిజిస్ట్రేషన్ ఉంది. కాకపోతే డాక్టర్ శివకుమార్ పేరు అనే అతనిది అయితే మన దగ్గర అయితే రిజిస్ట్రేషన్లో లేదు పేరు. ఇంకొకటి మన దగ్గర ఉన్న ఎంటీపీ లిస్ట్ అంటే యాక్చువల్గా మనకి ఇక్కడ ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ అయినా కూడా మనకి ఈ మెడికల్ టర్మినేషన్ ప్రెగ్నెన్సీ అనేది ఎంటీపీ చేయాలనుకుంటే, అబార్షన్ చేయాలనుకుంటే వీళ్ళకి సర్టిఫికేట్స్ అనేది ఇష్యూ చేస్తాం డిఎంఎల్హెచ్ ఆఫీస్ నుంచి. ఆ విధంగా మన దగ్గర 16 సెంటర్లు ఉన్నాయి. 16 సెంటర్లు సర్టిఫికేట్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంటీపీ సర్టిఫికేట్స్. అందులో మనకి గాయత్రి హాస్పిటల్ అనేది ఎంటీపీ సర్టిఫికేట్ కూడా వీళ్ళకి ఇష్యూ చేయలేదు. అబార్షన్ చేయడానికి కూడా మనము 2 రకాల సర్టిఫికేట్లు ఇస్తాం వాళ్ళకి. ఒకటి వచ్చేసి 12 వీక్స్ లోపల ఉన్న కేసెస్ ఏమన్నా ఉన్నా కూడా అబార్షన్ చేయడానికి పర్మిషన్ టైప్ ఏ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. టైప్ బి వచ్చేసి 12 to 24 weeks ఉన్న వాళ్ళకి టైప్ బి సర్టిఫికేట్స్ ఇస్తామన్నమాట. ఆ విధంగా ఉన్న సెంటర్స్లలో చూసుకుంటే మా దగ్గర గాయత్రి హాస్పిటల్లో ఎటువంటి ఎంటీపీ సర్టిఫికేట్ కూడా మేము ఇష్యూ చేయలేదండి. ఎంటీపీ సర్టిఫికేట్ లేకుండా వీళ్ళు అబార్షన్స్ అనేది కూడా చేయకూడదు. దాని మీద మేము యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, తీసుకుంటాం కూడా. ఇవాళ.